నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలంలోని ఇస్సాపల్లిలో గ్రామంలో నెరడి సాయన్న దళిత పేద రైతు భూమిలో 12 సంవత్సరాలుగా రానివ్వడం లేదని రాజకీయ పార్టీల దళిత ప్రజా సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఇస్సాపల్లి గ్రామంలో వెళ్లి దళిత భూమి వ్యవహారంలో నిజ నిర్ధారణ కమిటీగా వెళ్లి ఒక విచారణ చేసి ఆర్డీఓ గారిని వినతి పత్రం ఇవ్వడం జరిగిందని ప్రజా సంఘాల నాయకులు తెలిపారు. ప్రజా సంఘాల నాయకులు సావెల్ గంగన్న బి దేవారం మాట్లాడుతూ ఆర్మూర్ మండలంలోని ఇస్సాపల్లి గ్రామానికి చెందిన మాల సామాజిక వర్గానికి చెందినవారు కుమారు ఎకరం పైగా భూమిని వ్యవసాయం చేసుకోకుండా త్రోవను అడ్డగిస్తున్నాడని, దీనివల్ల సుమారు 12 సంవత్సరాలుగా తన వ్యవసాయం చేసుకోవడం లేదని వారు తెలిపారు. ఆర్మూర్ ఆర్డీఓను కలిశామని, ఈ విషయంలో ఆర్డీఓ గారు విచారణ జరిపి బాధిత రైతుకు న్యాయం చేయాలని, కబ్జాదారుడైనటువంటి మహేష్ పై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఈ ప్రభాకర్, కిషన్, లింబాద్రి రవి, బాధ్యత కుటుంబ సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మండలంలోని ఇసాపల్లి గ్రామంలో నీరడి సాయన్న అనే ఒక దళిత రైతు గత 12 సంవత్సరాలుగా తన వ్యవసాయ భూమిలోకి ఒక పెద్ద రైతు అడ్డగించడం వల్ల 12 సంవత్సరాలుగా తన భూమిలో వ్యవసాయం చేసుకొని పోతున్నాడు. ఈ విషయాన్ని గత మార్చి నెలలో నిజామాబాద్లోని రాజకీయ పార్టీలు, ప్రజాదళిత సంఘాల జేఏసీని బాధితుడు ఆశ్రయించగా జేఏసీ ఆధ్వర్యంలో ఒక నిజ నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేసి ఇసాపల్లి గ్రామానికి విజిట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా బాధితుడు, అతని శ్రేయోభిలాషులు, అలాగే ఎవరైతే భూమిని రోడ్డు లేకుండా అడ్డగిస్తున్నాడో ఆ రైతును, ఆ రైతుతో పాటు ఆయనకు మద్దతుగా వచ్చిన ఇంకొంతమందిని కూడా కలిసి మాట్లాడడం జరిగింది. నిజం చెప్పాలంటే చెప్పుకోవాల్సిన అంశం ఇది. 12 సంవత్సరాలుగా ఒక పేద రైతు తనకున్న 2 ఎకరాల భూమిని సాగు చేయకుండా పడవ పెట్టాల్సిన పరిస్థితి మన కళ్ళ ముందర కనపడతా ఉంటే అది కూడా 12 సంవత్సరాలుగా. ఇటు ప్రభుత్వ యంత్రాంగము పట్టించుకోదు, రాజకీయ నాయకులు పట్టించుకోరు. పైగా రాజకీయ నాయకులు ఆక్రమణదారుడికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆ ఆక్రమణదారుడేమో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ నాయకుడు చలామణి. గత ఎన్నికల ద్వారా కాంగ్రెస్ పార్టీ రాగానే ఆయన మళ్ళీ ఆయన ఏదైతే ఆక్రమణల్ని సపోర్ట్గా ఉంటుందని భావించిండో ఏమో తిరిగి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. ఎక్కడ పోతే ఏమి ఆయన దురాక్రమణ మాత్రం భద్రంగా కాపాడుకుంటుండు అనే అంశం నిజ నిర్ధారణ కమిటీ ద్వారా గ్రహించడం జరిగింది. నిజ నిర్ధారణ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ గౌరవనీయుల ఆర్మూర్ ఆర్డీఓ గారిని కలిసి అక్కడ ఏం జరిగింది, బాధితుని ఎట్లా వంచన చేస్తుర్రు, ఎట్లా బాధిస్తుర్రు అనేదాన్ని పూర్తిగా పేర్కొంటూ ప్రభుత్వం ముందర కొన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది. 12 సంవత్సరాల ఒక దళిత రైతు భూమిని పడవ పెట్టించిన ఆధిపత్య రైతు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ 12 సంవత్సరాల రైతుకు రావాల్సిన రాబడిని ప్రభుత్వం ఇప్పించాలి. అట్లాగే ఎవరి మూలంగా అయితే తనకు రోడ్డు లేకుండా పోయిందో, యాక్చువల్ ఆ రోడ్డు వేసిన భూమి కూడా నిజానికి దళితుడిదే. కేవలం ఆయనను మభ్యపెట్టి భూములు మార్చుకుందామనే ఒక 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 ప్రతిపాదన పెట్టి ఆయన భూమిని తీసుకొని లోపల భూమిని ఈయన కంటగట్టి చివరిగా ఇప్పుడు రోడ్డు ఇవ్వకపోతే ఆ రైతు భూమి అమ్మేసుకుంటాడు అనే ఒక కుట్ర దీంట్లో కనపడుతుంది. కాబట్టి ఇవాళ మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దళితుడికి ఆయన భూమి ఆయనకు తిరిగి ఇవ్వాలా. అట్లీస్ట్ అది ప్రభుత్వ యంత్రాంగానికి చేత కాకపోతే ఆ రోడ్డును వాడుకునే అవకాశమైనా కానీ ఈ దళిత రైతుకి ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇస్సాపల్లి గ్రామంలో నీరెడ్డి సాయి అనేట దళిత రైతుకు సంబంధించిన భూమి మార్చుకుందామనే పేరుతో గతంలో వాళ్ళ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మార్చుకున్నారు. అప్పుడు పోవటానికి తోవ ఉన్నది, అన్నీ ఉన్నాయి, వాళ్ళు వ్యవసాయం చేసుకున్నారు. ఎప్పుడైతే పెద్ద మనుషులు ఇద్దరు చనిపోయినరో ఆ తర్వాత వచ్చినటువంటి తరం వాళ్ళు నీకు తోవ లేదు పొమ్మని చెప్పేసి పొమ్మనలేక పొయ్యి పొగబెట్టినట్లు వీళ్ళను వ్యవసాయం చేసుకోకుండా అడ్డుపడ్డాడు. అట్లా అడ్డుపడే కాదు, వీళ్ళు హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చిండ్రు, మాకు రోడ్డు పోయాలి, భూమిని కొలతలు చేసి మాకు ఇవ్వాలని చెప్పి. అయినా సర్వేయర్లు వచ్చినా లేదు ఈ ఏడీలు వచ్చినా ఎవరు వచ్చినా వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళకు తోవిప్పిస్తలేరు, వాళ్ళ భూమిని వాళ్ళకు చూపెడతలేరు. అంటే ఇందులో డబ్బున్న వ్యవహారం కాబట్టి, ఆ డబ్బు ఆధిపత్యం నడుస్తున్నది కాబట్టి ఇది కొనసాగట్లేదు. ఇప్పటికైనా వెంటనే పై అధికారులు కోర్టు ఇచ్చినటువంటి అధికారాల ప్రకారం, లేదు వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం వెంటనే దళిత రైతుకు తోవ చూపెడతారా, లేకుంటే వీళ్ళ భూమిని వీళ్ళకి ఇప్పిస్తారా, ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్.